తర్వాత kumbha rasi. kumbha rasi వారికి ఏడవ స్థానంలో కుజకేతువుల యొక్క కలయిక అనేది జరుగుతుంది. kumbha rasi వారికి కుజుడు ఏమవుతారు? ఆయన మూడో రాశికి అధిపతి, అలానే పదో స్థానానికి అధిపతి. మూడు పది స్థానాలకు అధిపతి అయిన కుజుడు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. సో కొన్ని సందర్భాల్లో మీ లైఫ్ పార్ట్నర్ తోటి, అంటే భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే వ్యాపార భాగస్వాముల మధ్య కావచ్చు, చిన్న చిన్న పొరపచ్చులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. అలానే ఈ టైంలో కాస్త నూతన భాగస్వామ్య వ్యాపారాలు ఏమైనా ప్రారంభించాలి అనుకునే వాళ్ళు కాస్త ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అగ్రిమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో ఒకటికి నాలుగైదు సార్లు పరిశీలన చేసుకోండి. తర్వాత ఉద్యోగాల విషయంలో చాలా వరకు పాజిటివ్గానే ఉంటుంది. కాస్త దగ్గర ప్రాంత ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలానే వర్క్ స్ట్రెస్ అనేది కొంత ఎక్కువగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీరు కనుక ఏదన్నా మార్కెటింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకైతే ఈ టైం నుంచి కాస్త మీ టార్గెట్లు పెంచడము, దానికోసం మీరు ఎక్కువగా కష్టపడవలసి రావడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ టైంలో కాస్త మెడిటేషను, ప్రాణాయామము ఇలాంటివి అలవాటు చేసుకోండి. అలానే ఈ టైంలో మీకు కనుక కుజ మహర్దశ కానీ, కేతు మహర్దశ కానీ, లేదంటే ప్రాణభుక్తులు, సూక్ష్మభుక్తులు, అంతర్భుక్తులు ఇలా ఏమైనా జరుగుతూ ఉంటే ఈ టైంలో వివాహం అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి మీ జాతకంలో కుజకేతువుల యొక్క బలం ఎలా ఉందో, జరుగుతున్న దశలు ఏంటో కూడా చూసుకోవాలి. ఒకవేళ ఏదైనా గ్రహం అంటే కుజకేతువులు కాకుండా ఇంకేదైనా గ్రహం, గురువు గారు, శని భగవానుడు, లేదైనా దశలు జరుగుతున్నాయి, వాళ్ళు ఏమైనా కుజ నక్షత్రాల్లో ఉన్నా కూడా ఈ టైంలో మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, ఇంట్లో శుభ కార్యక్రమాలకి సంబంధించిన విషయాల్లో. అలానే మీరు కాస్త ఇంపల్సివ్ డెసిషన్స్ అనేవి తగ్గించుకోండి. ఆవేశపూరిత అనాలోచిత నిర్ణయాలు మాత్రం ఈ టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోవద్దు. తద్వారా కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కేర్ఫుల్గా ఉండండి.